Gajula Basavaraj sir, side.
Madam కొంచెం.
Next B Narasimhulu, M Mallesham ready ఉండాలి. నెక్స్ట్ విజయ్ కుమార్ తిరుమల సార్ గారికి. నెక్స్ట్.
శ్రీమతి నెక్స్ట్ శ్రీమతి మొహమ్మది బేగం గారికి రఘువీర్ సింగ్ గారు, శివకుమార్ సార్.
రవి పాశం రవి నరసింహరావు కిషన్ గారు.
అనంతయ్య సార్ రండి.
గోపాల్
గోపాల్ సార్.
అందరూ
ధన్యవాదాలు సార్.
సార్ కుమార్ కోరుతున్నాడు సార్. అమ్మా పాశం రవి
పాశం రవికుమార్ సార్ గారు కోర్టులో ఉన్నాడా సార్?
ఫరీద్ బిల్ నెక్స్ట్ ఫరీద్.
తర్వాత వీళ్ళు చెప్పండి సార్ జర. ఎం చంద్రశేఖర్ sir.
Chandrasekhar, mutton Chandrasekhar. Farid పెట్టండి, Farid.
Farid sir.
Sir next Shravan.
Shravan Kumar sir.
Mahender Mahender Reddy AGP sir.
Mahender Reddy.
Mahender Reddy AGP.
Gundappa.
Gundappa Mahender Reddy Narsappa
Gundappa lawyer.
ఉన్నారు గుండప్ప గుండప్ప కానీ
ఆమె ఇంకో అమ్మాయి ఉంది కదా.
మహేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి.
Next Gundappa sir గారు.
గుండప్ప సార్
నెక్స్ట్ ఎవరు సార్?
మీ జూనియర్ పేరు ఏం పేరమ్మా?
Senior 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 most.
జిల్లా ఉపాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ జనరల్ బసవరాజు గారు, మరి వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలు గౌరవనీయులు విజయకుమార్ గారు, శివకుమార్ గారు, భవనప్ప గారు, మరియు సీనియర్ అడ్వకేట్ అయినటువంటి శ్రీనివాసరెడ్డి సార్ గారు, మరి మిగతా న్యాయవాద బృందము, మహిళా న్యాయవాద బృందము, ఇక్కడ మాతో పాటు మా కొలీగ్స్ అయినటువంటి సీనియర్ సిటిజన్స్ సభ్యులందరికీ కూడా పేరు పేరున, పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు, స్వాగతం, సుస్వాగతం.
రవి చేరి చేరి
అయితే ఈరోజు మేము 3 డిసెంబర్ అనేది ఒక ప్రముఖమైనటువంటి దినంగా భావించి మరి న్యాయవాదుల దినోత్సవం అని తెలిసి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తే బాగుంటుంది. సమాజంలో ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తాం, మరి ఉన్నతమైనటువంటి ప్రమాణాలు కలిగిన ఈ శాఖ ద్వారా కూడా మనం ఒక కార్యక్రమం చేయాలని చేసి మా ఎగ్జిక్యూటివ్లో మేము ఈ అంశాన్ని రెజల్యూషన్ పాస్ చేసుకున్న తర్వాత నిర్ణయం తీసుకొని మరి బార్ కౌన్సిల్ అధ్యక్షుల వారిని సంప్రదించగా వారు సరే అంటే ఈ కార్యక్రమాన్ని పిలిపించాం. అయితే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు గురించి చెప్పే కంటే ముందు మేము సీనియర్ సిటిజన్స్ యొక్క ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సీనియర్ సిటిజన్స్ శాఖ అనేది ఏర్పడడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ కూడా మనం వయోవృద్ధులు, సీనియర్ సిటిజన్స్గా మనం పిలుస్తూ ఉన్నాం. అయితే ఒక మనిషి యొక్క ప్రామాణిక వయస్సు 60గా మనం చెప్తా ఉన్నాం. కానీ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో 60కి పైగా ఉన్నటువంటి సంఖ్య చాలా అధికంగా ఉంది. కానీ వాళ్ళు ఈ జీవన ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులకు కూడా గురి అవుతున్నటువంటి తరుణంలో మరి రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి సందర్భంలో వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని కూడా అన్నింటినీ నివృత్తి చేయడానికి మరి ఎన్నో పోరాటాలు అవి అయిన తర్వాత మరి భారత ప్రభుత్వం కూడా 2007లో మరి ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది, సీనియర్ సిటిజన్స్ యొక్క వెల్ఫేర్ గురించి. ఆ చట్టం ప్రకారం ఎవరైతే వయోవృద్ధులు నిరాదరణకు గురవుతున్నారో వారికి చట్టపరంగా ఏ రకంగా ఆదుకోవాలి అనేటటువంటిది అన్ని అంశాలని కూడా ఆ చట్టంలో రూపొందించబడింది. దానికి ఆధారంగా తీసుకుని ఈరోజు దేశవ్యాప్తంగా సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్స్ అన్ని ఏర్పాటై ఎక్కడైతే ఏ ఆవాస ప్రాంతంలో కూడా వయోవృద్ధులు, సీనియర్ సిటిజన్స్ కొన్ని ఇబ్బందులకు గురవుతున్నారో వారు దృష్టికి తెచ్చినట్లయితే లేదా మా వయోజనుల శాఖకు తెలిసినట్లయితే వారి దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించడానికి కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ తరుణంలో ఈ అసోసియేషన్ అనేది పనిచేస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఇప్పుడు మనం ఎన్నో సమస్యలు నిత్య జీవితంలో కూడా ఎదురవుతున్నాయి. అంటే ఎక్కడ ఏ శాఖకి వెళ్ళినా కూడా ఈ ముసలి వాళ్ళు అనేటటువంటి ఒక భావన రావడం, అక్కడ వాళ్ళకి సరైనటువంటి సేవా కార్యక్రమం అందపోవడం అటువంటివి కూడా ప్రతి శాఖలో జరుగుతున్నాయి. అవన్నింటినీ కూడా నెరవేర్చాలని మా సీనియర్ సిటిజన్ శాఖ పోరాటం చేస్తూ వాటిని సాధించుకునే ప్రయత్నంలో పనిచేస్తుంది. దానిలో భాగంగానే మేము ఈ అవేర్నెస్ కార్యక్రమాలు కానీ అవన్నీ కూడా చేస్తూ ఉంటాం. అయితే అటువంటి కార్యక్రమాలు మేము చేశాం. అయితే మరి నేను కూడా ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మన డివిజన్ లెవెల్లో ఈ సీనియర్ సిటిజన్స్ యాక్ట్కి సంబంధించి ట్రిబ్యునల్స్ కూడా ఉంటాయి. ఆ ట్రిబ్యునల్లో తాండూరు డివిజన్కి ఒక 3 సంవత్సరాలు నేను కూడా సభ్యుని. అంటే ఆ ట్రిబ్యునల్లో ఆర్డీఓని చైర్మన్గా, తర్వాత ఒక సీనియర్ సిటిజన్ సభ్యుడు, తర్వాత ఒక ఎన్జిఓ ఒక సభ్యుడు, ఒక మహిళా సభ్యురాలు అట్లా ఉండి ఒక డివిజన్స్ ఉంటాయి. అయితే అవేర్నెస్ లేకపోతే చాలామంది ఉన్నారు, ఎంతోమంది నిరాదరణ గురయ్యేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి తెలియక ఎక్కడ పోవాలనేది తెలియక సతమతం అవుతున్నటువంటి జీవన ప్రయాణం చేస్తున్నారు. దానిలో భాగంగా మరి మా దృష్టికి కమ్యూనిటీ నుంచి కొన్ని వచ్చినాయి. తర్వాత ఎవరు ఏమో చేయడం వల్ల మళ్ళీ వాళ్ళు రాలేకపోయారు, వాళ్ళకి మేము సాయం చేయలేము. కానీ మా ఆర్య సంఘంలో కూడా నేను ఉన్నప్పుడు ఒక 2-3 సమస్యల్ని ఈ చట్టాన్ని మరి దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి సంజాయించి కూడా 2-3 పరిష్కారాలు చేయడం జరిగింది. అట్లా ఈ యొక్క భాగంలో మరి న్యాయవాదులు కూడా మరి తమ వంతు పాలు పంచుకొని మరి సమాజ సేవలో భాగస్వాములు మీరు కూడా ఉంటారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీ దగ్గర కూడా తీసుకొస్తే మీరు కూడా మీ దృష్టికి ఎక్కడైనా వస్తే వాటిని పరిష్కరించడంలో మీరు కూడా ముందు వరుసలో ఉంటారనేటటువంటి ఉద్దేశం కూడా మా స్వార్థం దీంట్లో ఒకటి ఇమిడి ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మా సంఘం పనిచేస్తుంది. అయితే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఈరోజు జన్మదినం వారిది పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు న్యాయవాదులు అంటే దేశంలో అత్యుత్తమమైనటువంటి ప్రమాణాలు కలిగింది ఇదే అని నేను అనుకుంటా. అయితే ఎందుకని కూడా ఒకటి అనొచ్చు, న్యాయవాదులే ఎందుకు అని అనొచ్చు. కానీ ఒక శాఖలో పనిచేసే వాళ్ళు ఆ శాఖకు మాత్రమే పరిమితమైనటువంటి నాలెడ్జ్ని గెయిన్ చేస్తూ మా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తుంటాం. ఒక ఉపాధ్యాయుడు అంటే విద్యార్థికి ఏ రకంగా బోధించాలి, వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాన్ని ఏ రకంగా పైకి తీసుకురావాలి, వాడిని ఎంతసేపు ఆ సబ్జెక్టులో పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని అందించి తీసుకురావాలనే తపన ఉంటుంది. కానీ అట్లనే ఒక విద్యుత్ శాఖ తీసుకుంటే ఆ శాఖ, మైన్స్ తీసుకుంటే ఆ శాఖ, అట్లా శాఖల వారికి విభజన అవుతున్నటువంటి తరుణంలో ఒక న్యాయవాదికి అన్ని రంగాలలో కలిగినటువంటి సంపూర్ణ పరిజ్ఞానం, సంపూర్ణ జ్ఞానం అనేది కలిగి ఉండేది ఒక న్యాయవాదిగానే నేను భావించి మా యొక్క సమాజం, మా యొక్క అసోసియేషన్లో ఉన్న వారందరికీ కూడా చెప్పేసి మరి ఇది కార్యక్రమం రూపొంది. అంటే న్యాయవాదిని మేము అంత ఎత్తులో చూడడం జరుగుతుంది. ఎందుకంటే ఏ శాఖకు సంబంధించినటువంటి అంశమైనా, ఏ శాఖకు సంబంధించినటువంటి సమాచారమైనా ముందు ఎవరికి తెలుసు అంటే ఒక న్యాయవాదికే తెలుస్తుంది. అంటే న్యాయశాస్త్రం చదివించిన వారికి ఎక్కడ కూడా అంటే విశ్వంలో ఉన్నటువంటి ప్రతి అంశానికి సంబంధించినటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తే న్యాయవాది. కాబట్టి అన్నింటిలో ఉన్నటువంటి ఉత్తమమైనదిగా మేము భావిస్తున్నాం. కాబట్టి మీకు ఈరోజు పురస్కారాన్ని అందించాలని మా యొక్క తపన. అయితే మరి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మరి 84లో జన్మించిన తర్వాత మరి 1963లో వారు ఇదైనారు, వారి జీవితం ముగిసింది. అయితే వారు మరి రాజ్యాంగ పరిషత్కు మరి అధ్యక్షులుగా చేసినటువంటి తరుణంలో తర్వాత ఈ యొక్క రాజ్యాంగ రూపకల్పన చేయడానికి డ్రాఫ్టింగ్ చేసే దాంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి చైర్మన్గా ఉండి మన ఈరోజు యొక్క కాన్స్టిట్యూషన్ని దేశంలో అమలు చేయడానికి ఇద్దరు మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోక తప్పదు. కాబట్టి వాళ్ళిద్దరి యొక్క కృషి వల్లనే ఈరోజు రాజ్యాంగాన్ని మనం అమల్లోకి తీసుకొచ్చి ఆ రాజ్యాంగానికి లోబడి మనం మన యొక్క పరిపాలన అంతా కూడా సాగిస్తున్నాం. అయితే ఈ రాజ్యాంగానికి మూడు ప్రధానమైనటువంటి భూమికలు, ఒకటి లెజిస్లేచర్, జ్యుడిషియల్, తర్వాత ఎగ్జిక్యూటివ్. ఈ మూడు ప్రధాన భూమికలు. ఈ మూడు భూమికలు కలిస్తేనే రాజ్యాంగం. ఈ రాజ్యాంగంలో సమస్తం కూడా ఏంది కలిసి ఉన్నటువంటి. కాబట్టి ఈ మూడు శాఖలు ఒకటికొకటి కోఆర్డినేట్ చేసుకుంటూ మరి ఎవరు కూడా సుప్రీం కాదు, ఎవరు కూడా ఇది కాదు అనేటటువంటి దీంట్లో మరి చేస్తున్నటువంటి పరిపాలన విభాగం. అయితే దీన్ని ఎక్కువ చెప్పాలనుకున్న సమయ భాగం లేదు కాబట్టి మరి తగ్గలోనే చెప్తాను. అయితే ఇటువంటి పుణ్యకార్యంలో మరి మేము చేసేటటువంటి ఈ యొక్క <coughs> సేవా కార్యంలో మీరు కూడా మాకు వచ్చినటువంటి సమస్యలను మేము ఎంతైతే ఎప్పుడు కూడా సమాజంలో ఉన్నటువంటి అంశాలు మాత్రమే చూస్తుంటాం. మీకు రకరకాలైనటువంటి అంశాలు మీ దృష్టికి వస్తుంటాయి, రకరకాల అనుభవాలు మీకు ఉంటాయి. కాబట్టి సమాజ సేవలో మీరు కూడా మీ వంతు భాగస్వామ్యమై కూడా సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మనవంతు కూడా సహాయ సహకారం చేస్తారనేటటువంటి ఒక చిరు ఆశతో మరి ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. ఈ కార్యక్రమంలో మీ అందరికీ సన్మానించి మరి ఆ యొక్క భాగ్యాన్ని మేము పొంది మన తాండూరుకు ఒక ఉత్తమమైనటువంటి సేవల్ని అందించే మీకు ఆ యొక్క సన్మానం చేసే భాగ్యం మాకు కలిగినందుకు సంతోషిస్తూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
నిమిషం అయితే తిట్టండి. వేదికను అలంకరించిన పూజ్యులు, గౌరవ అధ్యక్షులు జొన్నల బసవరాజ్ సార్ గారు, తర్వాత ఆకారం శివకుమార్ సార్ గారు, మా సీనియర్ శ్రీనివాస్ సార్, తిరుమల సార్ గారు, శివకుమార్ సార్ గారు, భువనప్ప సార్ గారు, శ్రీనివాస్ రెడ్డి సార్ గారు, మనోహరరావు సార్ గారు, మా చెల్లెలు విజయలక్ష్మి పాండే సీనియర్, మహమ్మద్ బేగం, అనిత, సోఫియా, మిగతా గురువులందరికీ పాదాభివందనం. ఎందుకంటే మీ దగ్గర విద్య అభ్యసించడం కాబట్టి స్పెషల్గా నేను చెప్తున్నా, ఏమనుకోవద్దు. ముఖ్యంగా ఈరోజు రాజ్యాంగ ముసాయిదా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ జన్మదినాన్ని పురస్కరించుకొని మీరు మా బార్ అసోసియేషన్కి రావడం మాకు ఒక అదృష్టం. అలా నాయాంలో అయినందుకు ఇంకా అదృష్టం. అది నాకు దేవుడిచ్చిన వరం. చాలా సంతోషం. మీరు ఈ ఏజ్లో రెస్ట్ తీసుకునే ఏజ్ ఇది. జనరల్గా వారం గొప్పది. ఇప్పుడు మేమే, ఇప్పుడు మా శ్రీనివాస రెడ్డి సార్ ఏమంత యాక్టివ్ లేము మేము ఇప్పుడు ఉన్నోళ్ళం. అంటే మీరు ఈ స్టేజ్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకొని మా బార్ అసోసియేషన్కి రావడం, మాకు మంచి సందేశాన్ని ఇవ్వడం మాకు చాలా సంతోషం. లో ఇప్పుడు అందరు చెల్లెలు తమ్ముడు అందరు చెప్పారు, మంచిగా చెప్పారు దీని గురించి.
మీ సీనియర్ సిటిజన్స్ ఏదో మీరు ఎప్పుడు మమ్మల్ని ఆహ్వానించినా మీరు ఒక పని చేయండి, ప్రతి సంవత్సరం మా ఇద్దరు న్యాయవాదులను తీసుకోండి మీ అసోసియేషన్. మీకు సీనియర్ సిటిజన్స్కి ఎవరైతే అన్యాయం జరుగుతుందో ఆర్డీఓ గారి దగ్గర వాళ్ళు డబ్బులు లేకుండా పిటిషన్లు చేస్తారు. అట్లా మాకు విలువ ఇచ్చినట్టు అవుతుంది. సీనియర్ వైజ్గా ఇద్దరిద్దరిని చేంజ్, ప్రతి సంవత్సరం ఇద్దరిని చేంజ్ చేస్తే వాళ్ళకి విలువ ఇచ్చినట్లయితుంది, మీకు పని అవుతుంది అని చెప్పి నేను కోరుతున్నాను. ముఖ్యంగా బసవరాజ్ సార్ అన్నాడు కదా, మాకు కుటుంబ సభ్యులు మాదిరిగా ఆకారం శివకుమార్ సార్ కూడా వాళ్ళ అన్న తరఫు నుంచి సారు ఈరోజు ఒక విద్యని అభ్యసించడమే కాదు, సమాజ సేవ చేస్తున్నాడు. ఈరోజు అయ్యప్ప గుడి ఆ స్థాయికి పోయిందంటే సార్ బ్లెస్సింగ్సే. సారు ఫస్ట్ బునాది వేయడం సార్ చేతుల మీద అయింది. ఈ రోజు కూడా ఆయన గురుస్వామిగా మొన్నటి వరకు మాలేసిండు. ఆ ఏజ్లో కూడా తాండూరులో అన్ని పూజలు అటెండ్ చేసిండు. ఒక బ్రాహ్మణుడు చేస్తాడు లేదా కానీ అంత మంచి పూజ చేస్తాడు, అంత మంచి పేరున్నది సార్కు. ఈరోజు సారు దీనివల్లనే అయ్యప్ప గుడి మంచి దీంట్లో నడుస్తున్నది. సార్కు ధన్యవాదాలు, అయ్యప్ప బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పి ఆశిస్తూ, అంటే సమయం మా దగ్గర ఎక్కువ తీసుకున్నారు. మేము కూడా ఇక ముసలోళ్ళం అవుతున్నాం, 58కి వచ్చినాం. మేము మీ దాంట్లో కలుస్తాం 2 ఏళ్ళు అయితే, అదేం ఇక్కడ లేట్ ఏం లేదు. ఇప్పుడు వీళ్ళైతే కలిసినట్లనే ఉన్నారు, మిగిలింది మేమున్నాము. మేము 2 ఏళ్ళు అయితే మీ ఎంబడే వస్తాము, మమ్మల్ని కూడా తీసుకోండి. మీకు సాయంత్రం అలా కూర్చుంటాం, మీది రూమ్ ఉన్నది ఒకటి, ఆ రూమ్లో అందరూ మాట్లాడుతుంటారు. మేము కూడా మీ రూమ్కే వస్తాము. మాకేం పని లేనప్పుడు ఏం చేయాలి, మీ రూమ్కి వచ్చి కూర్చుంటాం, కూర్చొని జర మాట్లాడతాం మీతో. ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇక మేము మా లైఫ్లో మరవము. ఇటువంటి సమావేశాలు మీరు చేయడము అందరికీ మాకు చాలా సంతోషం ఉన్నది. మా బార్ అసోసియేషన్ మెంబర్స్ ముందు ఎక్కడప్పా ఎక్కడప్పా అన్నారు, ఇప్పుడు వచ్చి అందరు సంతోషంలో ఉన్నారు. చాలా అమ్మో చాలా మంచిగా చేసిండ్రు అని చెప్పి మీకు అందరికీ ధన్యవాదాలు ఈ విధంగా చేసినందుకు. తర్వాత నేను 3 రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, శివకుమార్ సార్, సెక్రటరీ సార్, ఇంకో సార్ ఉన్నాడు. 3 రోజుల నుంచి జడ్జిల అపాయింట్మెంట్ తీసుకో, జడ్జిల అపాయింట్మెంట్ నేను అడిగిన జడ్జి గారిని, మేడం ఇట్లా మీరు కూడా మా దానికి రావాలంటే మీరే చేసుకోండి అని చెప్పి, మళ్ళీ కొత్త మేడం వచ్చింది, ఆమె కూడా అడిగితే మీరే చేసుకోండి సార్. దాంట్లో నేనే అన్న స్వచ్ఛంద సంస్థ మేడం, ఇది రాజకీయం సంబంధించింది కాదన్న, మీరు చేసుకోండి, మాకు ఇది బాగుండదు అని చెప్పారు. అది మీరు జడ్జెస్ రావడానికి ఏమనుకోవద్దు, వాళ్ళ ఆంక్షలలో వాళ్ళు ఉంటారు కాబట్టి మేము మా సీనియర్స్ అందరూ ఒక న్యాయవాది లేకుండా మీరు మీ ఆహ్వానించినందుకు మీరు అందరూ వచ్చారు, చాలా సంతోషము. ఇటువంటి కార్యక్రమాన్ని మీరు మంచిగా చేసుకుంటూ, నేను అంటున్నా ఇటువంటి కార్యక్రమం చేస్తే మీకు ఎనర్జీ వస్తుంది, ఓల్డ్ ఏజ్ కదా ఎనర్జీ వస్తుంది. అట్లా మీరు చేస్తుండాలి. మీ వెంబడి మేము ఎప్పుడు మమ్మల్ని ఒక సన్స్ అనుకోండి, మా హెల్ప్ తీసుకోండి, తీసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను.